వచ్చేయండి అందరు ఇటు అయిపోయిందా? మళ్ళీ అందరూ వేసిన తర్వాత
పెద్దనా వచ్చే పెద్దనా ముందుకు రా, ముందుకు వచ్చి.
ఈరోజు చాలా సంతోషం. వెంకటాచలం మండలానికి సంబంధించి కేవలం ఎంపీటీసీ సభ్యుడిగానే కాకుండా ఎంపీటీసీ సభ్యుల సంఘానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి సోదరుడు చాట్ల వెంకట సుబ్బయ్య గారు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. పోయినసారి నువ్వు చందాలు అడిగావు, ఈసారి చందాలు ఇసిరి పారేస్తున్నావు. ఐదు వేల రూపాయలు ఓటుకి ఇస్తానంటున్నావు. నువ్వు నీతిమంతుడు అయితే ఐదు వేల రూపాయలు ఎట్లు ఇస్తావు? సరే పాపం నీ కొడుకు అయితే ఐదు మిషన్లు కొన్నాడు, కౌంటింగ్ మిషన్లు, నోట్ల నోట్లు కౌంట్ పెట్టేటువంటి మిషన్లు. ఏడబట్టినా పాపం టైం లేదు మీకు, అందుకనే నోట్లు లెక్క పెట్టుకునేటువంటి టైం లేదు కాబట్టి మిషన్లు ఏడో ఏమైనా తొంభై తొమ్మిది వచ్చింది వంద రాలేదని చెప్పి వంద కూడా గుంజుతుంటారు లాస్ట్ నోటు కూడా. పనులే కట్టలిస్తే ఏదో ఉచితంగా వచ్చిన డబ్బు దాన్ని కూడా వదిలిపెట్టకుండా నోట్ల మిషన్లు పెట్టి లెక్కేసుకుంటున్నారు. వాస్తవా కాదా? ఐదు మిషన్లు నీ కొడుకు కొన్నాడా లేదా నోట్లు లెక్క పెట్టే మిషన్లు? కాబట్టి ఐదు మిషన్లు నోట్లు లెక్క పెట్టే మిషన్లు కొని నిద్ర లేస్తే సాయంకాలం దాకా నోట్లు లెక్క పెట్టుకుంటా తిరిగేటువంటి మీరు నీ కొడుకు దోచుకుంటుంటే గమ్ముకుండాలనా, వదిలిపెట్టాలనా? నువ్వు దోపిడీ చేస్తుంటే మేము నిన్ను గౌరవంగా మాట్లాడాలనా? అయ్యా దోపిడీదారు అన్నావు, అవినీతిపరుడు అన్నావు, కాదా అనేటువంటిది నువ్వు రుజువు చేసుకో. ఈరోజు నువ్వు ఎంత నీతివంతుడు రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. నిద్ర లేస్తే యమ కొట్టుడు కొట్టు వదిలిపెడతా ఉన్నావు అట్టా ఇట్టా కాకుండా. ప్రజలకు సంబంధించి ఏదైనా ప్రజాసేవ, ఎందుకు ప్రజాసేవ? అదేమంటే సాగునీరు, సాగునీరు పారటం లేదు జిల్లాలో. నిధుల వరద ప్రవాహం మాత్రమే ఇంట్లో బ్రహ్మాండంగా పారుతా ఉంది, అంతే తప్ప ఎక్కడా కూడా రైతులకు సంబంధించి లేదు, ఇంకొకటికి సంబంధించి లేదు, ఏ వర్గానికి సంబంధించి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు అర్థం చేసుకోవాల్సింది, రేపు మిగలబోయేది నువ్వు, నీ కొడుకు, మీరిద్దరే తెలుగుదేశం పార్టీలో.
ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కష్టపడి పనిచేసి జీవితంలో చంద్రమోహన్ రెడ్డి గారే దేవుడు అనుకున్న తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయటం నా నా చరిత్రలో ఇదే ప్రథమం.
ఈరోజు పార్టీలో నాలాంటి కార్యకర్త నాయకుడు సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు మండలాల్లో కూడా మంత్రి గారి కుమారుడు మంత్రి గారి యొక్క చర్యలకు ఈరోజు బలవుతున్నారు. ఇది చూసి ఎన్నిసార్లు ఆయన దృష్టికి తీసుకెళ్ళినా కూడా స్పందన లేదు. వెంకటాచలం మండలం అయితే మరీ దారుణమైన పరిస్థితి. మండల పార్టీ అధ్యక్షుడు ఒక వ్యాపారవేత్తను తీసుకొచ్చి పెట్టారు. భయంకరమైన ఉద్యోగులు ఒత్తిడి, అనేక మంది సస్పెండ్ అవటం, ఇచ్చలవిడటువంటి రూల్స్ను వైలేట్ చేసి పనిచేయటం. మా మండల చరిత్రలో పెద్దలు శ్యామసుందరరెడ్డి గారు, కోదండరామరెడ్డి గారు, విజయమోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి కుటుంబాలు ప్రతిపక్ష పార్టీలు మేము పోరాడాం. అధికారం ఉన్నా లేకున్నా ఈరోజు ఒకే సిద్ధాంతంతో పనిచేసాం. ఈరోజు అది కాదు పరిస్థితి. ఈరోజు ఆయన పార్టీ కోఆర్డినేటర్గా కుమార్ కుమారుని పెట్టాడు, కానీ ఆయన చేసే పని ఫైనాన్స్ కోఆర్డినేటర్ చేస్తున్నాడు కాన్స్టిట్యున్సీలో. పార్టీ కోఆర్డినేటర్ కాదు, ఆయన ఫైనాన్స్ కోఆర్డినేటర్. రేపు నుంచి ఈ ఇరవై ఐదు పంచాయతీలు యాభై నాలుగు పోలింగ్ బూతుల్లో నిజమైన తెలుగుదేశం పార్టీ నాయకుడు నిద్రపోవడని చెప్పిన సభాపూర్వకంగా తెలియజేస్తూ, నాలాంటి వ్యక్తి ఈ తెలుగుదేశం పార్టీలో ఎలా పనిచేసామో అంతకు రెండు రెట్లు ఈరోజు గౌరవ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ గారి నాయకత్వంలో పనిచేస్తానని చెప్పి, అంకిత భావంతో పనిచేస్తానని చెప్పని మనస్ఫూర్తి.